Mangalagiri Shri Markandeya పద్మశాలియ కళ్యాణ మండపంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యాన ఈ నెల 24వ తేదీ నుండి ఉచిత యోగా శిక్షణ శిబిరం ప్రారంభమవుతోందని యథాశక్తి యోగి గురూజీ తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను గురూజీ SITI NEWS కు వివరించారు.
వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రధాన కేంద్రం వారు పూజ్య గురుదేవులు శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారి ఆశీస్సులతో తెనాలి రోడ్డు నందు వేంచేసి ఉన్న శ్రీ మార్కండేయ పద్మశాలీయ కళ్యాణ మండపమునందు ఉచిత యోగ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నాము. 24/3/2025 సోమవారం రోజు ఉదయం 5:30 ప్రారంభిస్తూ ఉన్నాము. 7 గంటల వరకు కూడా కొనసాగుతుంది. ప్రతిరోజు ఈ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉంటాము. 4 వారాల పాటు శిక్షణా కాలం ఉంటుంది. ఈ 4 వారాల శిక్షణా కాలంలో 42 రకాల యోగాసనాలు, ప్రాణాయామము, ధ్యానము, యోగ ముద్రలు, ఆహార నియమాలు కూడా నేర్పించడం జరుగుతుంది. ఈ శిక్షణా కాలం అనంతరము యోగ సాధకులు శిక్షణ ఇంటి వద్ద సాధన చేసుకుంటూ చక్కటి ఆరోగ్యవంతమైన ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపటానికి కావలసినటువంటి సూచనలన్నీ కూడా చేస్తాము. mangalagiri ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని యోగ సాధన ద్వారా ఆరోగ్యాన్ని పొందాలని ఆరోగ్యాభిలాషులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రధాన కేంద్రం mangalagiri ప్రధాన గురువు శ్రీ యథాశక్తి యోగి గురూజీ మిమ్మల్ని అందరిని కూడా అభ్యర్థిస్తూ జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.